హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay Krishna vlogs. ఈరోజు వీడియోలో చూసారు ఎంత ఎలా ఉందో. బెడ్ దగ్గర అస్సలు క్లీన్ చేయలేదు. మార్నింగ్ అయితే చాలా వర్క్ ఉందండి. ఏ వర్క్ కాదు, మనకి ఒక రోజు యూట్యూబ్లో అయితే లాంగ్ వీడియోస్ పెడుతున్నాం కదా, టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా మనకి టూ డేస్కి ఒకసారి అయితే వర్క్ ఉంటుంది. ఇలా ఈ వీడియో వెయిటింగ్ చేయడం, వాయిస్ రికార్డ్ ఇవ్వడం, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు చాలా లాంగ్ వీడియో పెట్టానండి, తిరుమల వీడియో. దానివల్ల అయితే మార్నింగ్ నుంచి మా అబ్బాయి స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి స్టార్ట్ చేసాను. కానీ మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయి అన్నీ అయినా మా ఇంట్లో పనులు మాత్రం అస్సలు అవ్వలేదండి. వీడియో మాత్రం డౌన్లోడ్ అవుతూనే ఉంది. ఇంకా మార్నింగ్ లెగ్గానే మా అబ్బాయికి అయితే కనుక నేనైతే ఇంకా పెరుగన్నం మట్టుకు పెట్టానండి. ఇంకేం పెట్ట పెట్టలేదు, ఏం కర్రీ కూడా వండలేదండి నేను. ఓన్లీ రైస్ మట్టుకే వండనమాట. ఇంకా టీ పెట్టుకొని తాగాను. ఇదైతే స్టార్ట్ చేసిన అప్పటి నుంచి స్టార్ట్ చేసింది. అలాగైతే మా వెయిటింగ్ వాయిస్ రికార్డ్ అన్నీ ఇచ్చేసి డౌన్లోడ్ చేస్తూ ఉంటే మళ్ళీ తమ్మేలు కూడా రెడీ చేసుకున్నాను. పక్కన అయితే తమ్మేలు కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల అయితే ఇంకా నైన్ దాటిపోయిందండి, తొమ్మిది పది అంత అవుతుందన్నమాట. ఇంకా అయితే కనుక అంట్లో మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు గ్యాస్ క్లీన్ చేసుకుంటాను. గ్లాస్ గ్యాస్ అలాగే ఉండిపోయింది. మా అమ్మాయి కూడా లేచిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకా సింక్ సింక్లో గిన్నెలు అలాగే ఉండిపోయింది అన్నమాట. వాటర్ కూడా వచ్చే టైం అయిపోయింది. ఇల్లు కూడా తొడలేదండి రోజు అయితే కనుక అంతలాగా ఉంది. పక్క బట్టలే తీయలేదని నమ్ముతారు, పక్క బట్టలు కూడా ఇలా ఉండిపోయినాయండి. ఏటో కానీ యూట్యూబ్లో ఇంకా కొంచెం మనీ రాకపోయినా త్రీ ఇయర్స్ నుంచి ఇలా పెడుతూనే ఉన్నాను. కానీ డబ్బులు అసలు రాకపోయినా కానీ నాకు ఎందుకు ఇలా అలవాటు అవ్వడం వల్ల అయితే ఏదో డ్యూటీ టైంలో అయితే టూ డేస్కి ఒకసారి వీడియో పెట్టాలి, లేదా షార్ట్లు అప్లోడ్ చేయడం, ఇదే పని అయిపోయింది అన్నమాట. నాకు వేరే జాస్ అంటూ ఉండలేదు. ఏం చెప్పి ఎప్పుడు షార్ట్ పెడతానా, టైం ఎంత అయింది, ఏ టైంకి షా షార్ట్ అప్లోడ్ చేయాలి, త్రీ అవర్స్ అవ్వకముందే పెట్టేస్తూ ఉంటున్నాను షార్ట్స్. దాంతో అయితే కనుక ఇలాగ వర్క్ ఎక్కువైపోయింది. లాంగ్ వీడియోస్ అయితే మరీ వర్క్ ఎక్కువైపోయింది. డ్యూటీకి శాలరీ లేని జీతంలాగా ఉంది. కానీ ఈ పనులు మనం తప్పట్లేదు. ఒక రోజు మిస్ అయింది అనుకో, ఏదో మిస్ అయిపోయింది లాంగ్ వీడియో. ఒక రోజు రెండో రోజు పెట్టకపోయినా ఒక మూడు రోజు పెట్టే రోజు అయితే ఏదో అవ ఏదో మిస్ అయినంటే అనిపిస్తుంది అన్నమాట అండి. ఇంకా రోజు ఇంకా పెట్టడం అలవాటు వల్ల అయితే ఖచ్చితంగా పెట్టవలసి వస్తుంది అన్నమాట. తర్వాత అయితే కనుక నేను ఇంకా ఈ డౌన్లోడ్ అవుతుంది లేదు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటాను. లాంగ్ వీడియో కాబట్టి ప్లేస్ సరిపోక మళ్ళీ బ్యాక్ వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ దాన్ని మళ్ళీ ఫస్ట్ నుంచి అవసరం లేని వీడియోస్ డిలీట్ చేసి మళ్ళీ పెడుతుంటాను అనమాట. అందుకే మధ్య మధ్యలో చూసుకుంటానండి. ఈ లోపల మా ఆయనగారు అయితే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బయటకి అయితే వెళ్తున్నారన్నమాట. మటన్ అయితే అవడానికి పక్కనే అమ్ముతారు మటన్ అయితే కనుకండి. మటన్కి ఏమో తెమ్మంటున్నాను మా అద్వితలు అయితే కనుక ముక్కలు అయితే ఉందండి. మటన్కి ఏమైతే రైస్లో కలిపి పెట్టేద్దామని చెప్పేసి తెమ్మను అనమాట. చాలా రోజులు అయిపోయిందండి మటన్ అయితే ఉండి ఇంట్లోనైతే మూడు నెలల దాకా అవుతుంది. అంటే మూడు నెలలు రెండు సార్లు అలా ఉండాను. ఇది మూడోసారి రెండోసారి మటన్ రేటుకి కూడా తక్కువ సార్లు తెచ్చుకుంటామండి. పైకి వచ్చేసి ఇంకా ఇక్కడ మా ఇంకా మా ఆయన గారు మటన్కి వెళ్ళి లోపల మా అత్తయ్య అయితే ఉల్లిపాయ ఉల్లిపాయలు కోసి ఉంచమని అనమాట అండి. ఇంక ఈరోజు మళ్ళీ చూసుకుంటాను, ఆ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటానండి నేను. తర్వాత వచ్చి అద్వితలు కూడా ఇంకా ఆటలు ఆడుతుంది. ఇంకా బయట అయితే కనుక వాకలు అయితే కడుక్కున్నాను అనమాట అండి. ఇంకా మా అత్తయ్య గారు ఉల్లిపాయ ముక్కలు కోసాక అయితే ముగ్గు పెట్టేస్తాను అన్నారన్నమాట అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బ్రెడ్ అయితే కాలుస్తున్నాను నెయ్యి వేసండి. ఇంట్లో నెయ్యి ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసి కాల్చుకున్నాను. నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతకుముందు చాలాసార్లు అయితే మేము చేసుకునే వాళ్ళు మాట అండి. నాకు మార్నింగ్ స్టార్టింగ్ లేకపోతే ఇదే పని అండి. యూట్యూబ్లో ఫస్ట్ అయితే నేను ఏ వీడియోస్ లాంగ్ వీడియో పెడదాము కూడా ఖచ్చితంగా రోజైతే ఇంకా అన్ని పనులు వదిలేస్తానండి. వదిలేసి ముందు ముఖ్యంగా అయితే కనుక నేను ఈ పని చేస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ అయితే మా పాప పడుకుంటుంది, మా అబ్బాయి స్కూల్కి వెళ్తారు, మా ఆయనగారు కూడా పడుకుంటారు, ఇంకా డిస్టర్బెన్స్ ఉండదు. అదే కొంచెం పది పదకొండు అయింది అనుకో, మా అమ్మాయి లేచింది అనుకోండి, ఇంకా గోల గోల. పైగా మా ఇంటి దగ్గర కూడా రోడ్డు వల్ల, పెద్ద రోడ్డు వల్ల అయితే బజార్ వల్ల ఇంకా పది గంటలకైతే ఇంకా మార్కెట్ అంతా స్టార్ట్ అయిపోయి దానివల్ల అంతా గోల గోల ఉంటుంది. లాంగ్ వీడియో పెట్టే అవకాశం ఉండదు. షార్ట్ వీడియోకే మధ్య మధ్యలో పెద్ద పెద్ద సౌండ్లు వస్తూ ఉంటాయి. అది ఎన్నిసార్లు డిలీట్ చేస్తూ ఉంటాను. ఇదైతే కనుక మా ఇది లాంగ్ వీడియోకి అయితే ఒక ఇరవై సార్లు అయినా డిలీట్ చేయబడుతుంది. ఇలాగే సౌండ్లు వస్తాయండి. మార్నింగ్ అయితే కొంచెం తక్కువే కానీ పది దాటింది అనుకోండి ఇంకా చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఉదయమే పెట్టుకొని పెట్టుకుంటే సౌండ్లు పెద్ద రావండి. అదే ఇంకా పది పది దాటిందనుకో ఒక ఒక్క నిమిషం వీడియోకో పది పది ఆటోలు కానీ పది ఏదో సౌండ్లు వస్తాయి. పది ఇంకా దాంతో ఇరవై ఒక పది సార్లు డిలీట్ చేసి పది సార్లు ఇస్తుంటాను అనమాట అండి. ఏదో వాయిస్ రికార్డ్ ఇస్తూ ఉంటే మామూలుగా ఏదో అదే సౌండ్ అయితే పర్లేదండి, ఒకసారి వస్తే పర్లేదు, అత్తమానం వస్తూనే ఉంటాయి. అందుకే నేను ఈ లాంగ్ వీడియో మటుకు మార్నింగే చేస్తాను. ఒకసారి రెండు సార్లు వస్తాయి కాబట్టి లాంగ్ వీడియో ఇంకా పది గంటలకి పదకొండు గంటలకు పన్నెండు గంటలకి ఇంకా స్టార్ట్ చేసినా కూడా సాయంత్రం ఐదు ఐదు ఆరు గంటల వరకు ఇలాగే మ్యాక్సిమం ఉంటుంది. ఎక్కువైతే బజార్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం లాంగ్ వీడియో పెట్టామనుకోండి ఇంక సౌండ్లు తప్ప మన వాయిస్ వినపడుతుంది అన్నమాట. అంతలా ఉంటుంది రష్ అయితే కనుకండి. ఈ లోపల మా ఆయనగారు అయితే ఇంకా మా అత్తయ్య గారు ముగ్గు పెట్టేసి మా మా ఆయనగారు అయితే మటన్ కీమా తీసుకొచ్చారు. మా ఆయనగారు అయితే బ్రెడ్ తినమని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెండు ముక్కలు తినేసి వెళ్ళిపోయారు, టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయారు అన్నమాట. మా ఆయనగారు వెళ్ళిపోయాకైతే ఇంకా టీ తాగమన్నా తాగనన్నా టైం లేదనేసారు. ఇంకా అందుకని ఇంకా మా ఇదైతే కనుక నేను టీ అయితే పెట్టుకున్నా మళ్ళీ సెకండ్ టైం తాగనాకి. ఇంకా మా ఆయనగారు బ్రేక్ఫాస్ట్ చేస్తే తొందరగా తినేసి వెళ్ళిపోయారు రెండు ముక్కలే. ఇలా కీమా బాగానే ఇచ్చారండి. ఐదు వందలు అయిపోయిందంటే ఇంతకుముందు నాలుగు వందలు ఉండేదండి, నాలుగు ఎనభై ఐదు అయిపోయిందటండి. కానీ మటన్ చాలా బాగుంది, టే అదే టేస్ట్ చాలా బాగుంది. నేను కొన్ని దగ్గర అసలు పెద్ద బాగోదండి మటను, వీళ్ళ దగ్గర మంచిది అమ్ముతారన్నమాట. మూడు కూడా మూడు దాకా వేసారు, ఎక్స్ట్రా పీసెస్ కూడా వేసారు. ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి దాన్ని కూడా వేస్తాను. మొత్తం ఐదు వందల రూపాయలు తీసుకున్నారటండి. ఇంకా మా ఆయనగా తినేసి వెళ్ళిపోయారన్నమాట. మూడు నాలుగు వేసిన అందులో మూడు వేసిన అందులో రెండే తినేసి వెళ్ళిపోయారు, టైం లేదని చెప్పేసి. ఈ లోపల ఈవిడ గారు కూడా తినమంటే అస్సలు తినట్లేదు. ఈ మా అద్వితల్లి ఇలాంటి ఇలాంటి ఏం తిందండి, బ్రెడ్లు గట్ట కాల్చి గట్ట ఏం తిందో. తనకి ఇడ్లీ బిస్కెట్లు అయ్యే తింటదన్నమాట. లేకపోతే ఎగ్గు గట్ట ఇంతకుముందు ఒక్కోసారి ఎప్పుడో తనకి బుద్ధి పుడితే ఎగ్ ఆమ్లెట్ తింటదన్నమాట అండి. ఇంకా అందుకే తను తినమంటే పాపం అలా తింటుంది. కానీ మార్నింగ్ నుంచి సున్నుండలు తింటదండి. మొన్న అయితే కనుక రాగి లడ్డూలు చేసిన అవి కూడా తింటలేదు, ఎందుకు దీనికి నచ్చలేదేమో అవి తినట్లేదండి. ఇంకా అందుకే నేను సున్నుండలు చెయ్యాలి మళ్ళీ. సున్నుండలు అంటే తనది ఇష్టంగా తింటది. ఇంకా ఇవి చేసిన కదా ఇవి చేయలేదు, ఇవేం పెద్ద తినట్లేదు అన్నమాట. ఇంకా మా ఆయన గారు వెళ్ళిపోయాకైతే వంట అయితే చేస్తాను. మా ఇంకా బ్రెడ్ తినేసి మళ్ళీ టీ తాగేసి అదైతే వంట చేస్తానండి. చాలా నీరసంగానే ఉంది ఈ రోజు అయితే కనుక, ఎందుకు మార్నింగ్ లెగలేకపోతున్నానండి, చాలా ఒళ్ళు నొప్పులుగా ఉంటుందన్నమాట. ఈ పాలు అతను పాలు వేసి వెళ్ళాడు కానీ ఇలా గ్యాస్ మీద పెట్టాను లేదో ఇంకా మరుగుతున్నాను కానీ ఇరిగిపోయిన మాట అండి. అతను వేసిన ఐదు రోజుల్లోనైతే నాలుగు రోజులు ఇరిగిపోయి ఒక రోజు పాలు బాగున్నాయండి. పాలు అయితే ఎనభై రూపాయలు లీటర్ అయితే కనుక ఎవరు తిన్నదని చెప్పేసి ఆ రోజు అయితే అడిగాను. పాలు అయితే కనుక నెక్స్ట్ నుంచి ఇలా ఇరిగిపోతే వేద్దని చెప్పాను. ఇక్కడైతే కూర స్టార్ట్ చేశానండి. మా అత్తయ్య గారు అయితే ఇంక వెళ్ళిపోతారు, తినేసి ఆవిడైతే వెళ్ళిపోతారండి ఇంకా, ఎందుకంటే ఆడికి పని ఉంది. నాకు ఆ రోజు అసలు ఇల్లు కూడా చాలా లేట్గా తుడిసానండి, కళ్ళు అయితే తిరిగిపోయినాయి మాట. ముందు రోజేమో సండే వచ్చేసి వాడిపల్లి వెళ్ళామండి, ఇంకా ఆ వీడియోస్ ఇంకా పెట్టలేదు. తర్వాత అయితే సోమవారం అయితే కనుక ఇల్లు డీప్ క్లీనింగ్ చేస్తాను, ఆ వీడియో పెట్టేసాను చూడండి ఎవరైనా చూడకపోతే కనుక. ఆ తర్వాత మంగళవారం ఇది కర్రీ ఒకటి పెట్టుకున్నామండి. చాలా నీరసం వచ్చిందండి, వర్క్ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల అయితే కళ్ళు తిరిగిపోయినట్టు ఒళ్ళంతా చెమటలు పట్టినట్టు అనిపించింది అన్నమాట. అసలు పని చేయలేకపోయానండి, నీరసంగా అనిపించింది. కర్రీ ఉండే దాంట్లో మధ్యలో వెళ్ళిపోయింది. బాగా ఎండలు కూడా ఉన్నాయి కదా, ఎక్కువగా ఎండలు ఉన్నాయండి ఈ మధ్యకాలంలో. నేను ఇంతకుముందు కర్రీస్లో పౌడర్లు వేసేదానండి, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు. ఇప్పుడు ఆ పౌడర్లు ఏమి వేయట్లేదు నేను, ఇంకా నేను డైరెక్ట్గా మిక్సీ కొట్టేస్తున్నాను అనమాట అండి, అల్లం పేస్ట్లు వేసేసి. ఇక్కడైతే కర్రీ అయిపోతుంది కానీ నేనైతే ఇంకా నాకు చాలా అదే నీరసంగా ఉండడం వల్ల కర్రీ అన్నీ వేసిన తర్వాత అయితే లోపలికి వెళ్ళిపోయి స్నానం చేసి వచ్చేసానండి. కారం అన్నీ వేసాకైతే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి స్నానం చేసి వచ్చాను. చాలా నీరసంగా ఉన్న హద్వితలు కూడా స్నానం చేయించాను అప్పుడే, ఎందుకంటే కళ్ళు తిరగడం వల్ల నాకు ఇంకా ఇల్లు కూడా తొడలేదు అప్పుడు నేను. ఇంకా అప్పటికే పదకొండు దాటిపోతుంది. ఇంకా నాకు అసలు చాలా తట్టుకోలేకపోయాను, చెమటలు మాత్రం విపరీతంగా కొడుతున్నాయి. వర్షం బాగా ఎండ వల్ల అయితే అండి, ఎండ ఎక్కువ ఉంది కదా, బాగా ఎండ ఉందండి. చూసారు కదా ఎండ చూడు ఎలా కనిపిస్తుంది, పట్టపగలు ఏదో పెద్ద ఏదో వెన్నెల్లాగా ఉందండి ఎండ, చాలా ఎండ ఉంది. ఈ ఆగస్టు నెల ఇంత ఎండలు ఎప్పుడు చూడలేదు, చాలా దారుణంగా ఉంది మే నెల కంటేనే. మొన్న వాళ్ళపై వెళ్ళామండి, వెళ్ళాం కానీ కాళ్ళు మాడిపోయినాయండి బాబు, చాలా ఎండ ఉందని చెప్పాలి. మే నెలలో ఎంత ఎండలు ఉన్నాయి దానికి మించే ఎండ ఉంది. ఈ ఎండలో వంట చేయాలంటే చాలా నీరసం అయితే వస్తుంది. పైగా మాది వంటగది పెద్ద ఖాళీగా ఉండడం వల్ల అయితే పెద్ద ఏమనిపించదండి. కాకపోతే నాకు ఆ రెండు రోజులు వర్క్ ఎక్కడ వల్ల అయితే కొంచెం నీరసం అనిపించింది. కానీ ఎండ పెద్ద గుమాయింపు అయితే అంత ఉండదు, ఎందుకంటే మాకు బాగా ఖాళీగా ఉంటుందండి, వంట వంటగది ఇరుకుగా ఉండదన్నమాట. ఈ లోపల అయితే కర్రీ అయిపోతుంది అన్నమాట, దగ్గర పడిపోతుంది. ఇంకా అప్పటికి టైం అయితే పన్నెండు పన్నెండున్నర అయితే అవుతుందండి కర్రీ అయ్యేటప్పటికైతే కనుక. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికిస్తాను నేను ఎప్పుడూని. ఇంకా మామూలుగా చికెన్ గట్ట అయితే ఒక పావు గంట నిమిషాలు ఒక అరగంట లోపల ఉడికిచ్చేసుకున్న మనకు సరిపోతుంది. ఇదైతే మటన్ కాబట్టి వన్ అవర్ అలా ఉడికిస్తాం అన్నమాట. తర్వాత వచ్చేసి వంట అయిపోయింది. ఇంక నేను ఇంకా వాళ్ళు ఆల్రెడీ మార్నింగ్ అన్నం అయితే వండేసాను. దీంట్లో చారు కూడా పెట్టాను. చారు అయితే ఇప్పుడు పెట్టలేదు, లేట్గా పెట్టాను అనమాట. చారు అయితే కర్రీ అయిపోయాక కదా కొంచెం చింతపండు ఏదో లేదు ఆ రోజు, దానివల్ల అయితే వెయిట్ చేసి చింతపండు కదా తాలింపు సామాన్లు లేవు. లేకపోతే లాస్ట్ నచ్చి ఇలాగా అచ్చి అచ్చి మటన్ మసాలా వేస్తాను, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత లాస్ట్ దింపే ముందు అయితే అచ్చి మటన్ మసాలా అయితే వేస్తాను, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ప్రతి దాంట్లోనే వేస్తాను నేను ఆచి మసాలా, అది మటన్లోన ఒక చికెన్ మసాలా అయితే దాంట్లో వేస్తాను అనమాట అండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి వేసిన తర్వాత అయితే గ్యాస్ ఆపేసుకోవచ్చు. కర్రీ అయితే అయిపోయింది కానీ ఇంకా చారు అయితే పెట్టాలి. చారు అయితే మా ఆయనగారు అయితే మా అత్తయ్యగారు అయితే చెప్పాను వచ్చాక పెడదామని ఊరుకున్నాను. మా అత్తయ్యగారు అయితే ఒంటి గంటకి తీసుకొచ్చారండి. అలాగే మా ఆయన మా ఆయనగారు అయితే ఒంటి గంటన్నర పావుతక్కువ రెండు గంటలకు వస్తారు కాబట్టి అప్పుడైతే చారు పెట్టేస్తాను అనమాట తొందరగానే. చారు మరిగిపోయిన పావు గంటకైతే వీళ్ళు అందరూ వచ్చారండి. అన్ని పనులు అయిపోయినాయి లేనప్పటికీ ఇంకేం పని లేదు. కాకపోతే నాకు కొంచెం నీరసంగా ఉండడం వల్ల తర్వాత అయితే కొంచెం రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా లాంగ్ వీడియో ఎలాగ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నాకు పెద్ద పని ఉండదు, షార్ట్స్ కాబట్టి గబగబా అయితే అప్లోడ్ చేసుకో అదే అప్పుడే ఒక రెండు వీడియోస్ రెడీ చేసుకుని ఉంచుకొని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంకా జీతం ఉందా లేకపోయినా కానీ అదొక పనిగా కింద అయిపోయింది మాట నాకండి. ఇప్పటి నుంచో చేస్తున్నాను వీడియోస్, మూడేళ్ళ నుంచి చేస్తున్నాను. కానీ ప్రస్తుతానికి అయితే సక్సెస్ అయితే రాలేదు కానివ్వండి, ఎప్పటికైనా వస్తా అన్నట్టుగానే అయితే కంటిన్యూస్గా పెడుతున్నాను వీడియోస్ అయితే కనుక. మా ఆయనగారు అయితే వచ్చేసారు, భోజనం అయితే చేస్తున్నామండి ఇప్పుడైతే కనుకండి. ఇక్కడ భోజనం మా అత్తల్లి నేను మా ఆయనగారు అయితే ఇంకా భో భోజనం చేస్తున్నాం అన్నమాట అండి. ఇంకా మా అత్తగారు కూడా వచ్చేసారు, అందరు కలిసి భోజనం తింటున్నాం. ఇంకా ఇలా మధ్యాహ్నం పూట అయితే కనుక టీవీ చూస్తూనే. ఇప్పుడైతే కనుక ఇంకా అన్నీ అయిపోయాక అయితే ఇంకేం చేస్తాం, మా ఆయనగారు అయితే తినేసి ఒక half an hour one hour rest తీసుకుంటారు. తర్వాత అయితే డ్యూటీకి వెళ్ళిపోతారండి. ఈ లోపల సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా మరి నా మరిన్ని వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వీడియోస్ అయితే పెట్టాను, త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇదో పెద్ద ఉద్యోగం లాగా అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి.